నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఇంకా ఈరోజు అమ్మవారికి మహాశక్తివంతమైన అష్టమి తిథి అండి. ఈ అష్టమి తిథి మనకి నిన్న సాయంత్రం నుంచి అంటే అండి మనకి 24వ తారీఖు సాయంత్రం నుంచి ఈరోజు సాయంత్రం వరకు కూడా ఈ అష్టమి గడియలు ఉన్నాయండి. అందువల్ల నిన్న ఎవరైతే ఈ అష్టమి గురించి తెలుసుకోలేకపోయారో వాళ్ళు ఈ రోజు అంతా కూడా ఈరోజు రాత్రి 12 గంటల వరకు కూడా, అంటే బుధవారం రాత్రి 12 గంటల వరకు కూడా ఈ అష్టమి గడియలు ఉన్నాయండి. ఎప్పుడైతే ఈ అష్టమి గడియలలో ఈ వీడియో అయితే ఎవరికంట అయితే పడుతుందో వాళ్ళకి నిజంగా వాళ్ళ కర్మఫలాలు అనేవి తీరితేనే వాళ్ళు మనం చూడగలుగుతాము అని చెప్పి మనకి ఈ వీడియోలో తెలియజేస్తున్నారండి. ఎందుకు ఇలా అంటున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అంతేకాకుండా అలా వీడియో కంట పడినప్పుడు మీరు వెంటనే ఈ కుంకుమని తాకితే కనుక నిజంగా ఒక 2 అద్భుతాలు వినగలుగుతారు అనేది కూడా ఈరోజు మనం తెలుసుకోబోతున్నామండి. ఇంకా ఆ పరిహారం ఏంటి, ఎలా చేయాలి అనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా సాధారణంగా అండి మన ఛానల్లో ఎప్పుడూ కూడా వారాహి అమ్మవారి పరిహారాలు ఎన్నో రకాలుగా తెలియజేస్తూ ఉన్నాము. ప్రతిసారి కూడా అండి ఎన్నో రకాల కమెంట్స్ వస్తూ ఉన్నాయి, అక్క మేము ఇలా చేసాము, మాకు మంచి ప్రతిఫలం అనేది దక్కింది అని. అలా మనకి ఒక ఆవిడ మనకి ఒక కమెంట్ పెట్టారండి, అదే ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒక ఆవిడ ఏమంటున్నారు అని అంటే, అక్క మొన్న మీరు చెప్పిన వాటర్ అండ్ లవంగం టెక్నిక్ వచ్చి నేను చేశానక్క, 11 డేస్ చేయమన్నారు కదా, నేను 8 డేస్ చేసేసరికి అది జరిగిందక్క, thank you so much అక్క అని చెప్పి ఆవిడ మనకి ఒక మెసేజ్ పెట్టారండి. నిజంగా ఆవిడ ఒక 11 డేస్ చేయవలసింది 8 డేస్లోనే తన కోరిక తీరింది అని చెప్పి పంపిస్తున్నారండి. ఇలాగేనండి మనం నమ్మకంతో చేసుకుంటే ఎలాంటి పరిహారాలైనా సరే ఖచ్చితంగా పనిచేస్తూ ఉంటాయి. అవి ఏంజల్ నెంబర్స్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, శక్తివంతమైన బీజాక్షరాలు కానీ, పరిహారాలు కానీ చాలా బాగా పనిచేస్తాయండి. ఇంకా ఈరోజు అలాగే అష్టమి తిథి అండి. ఈ అష్టమి తిథి రోజున అమ్మవారు మనకి ఏమంటున్నారు అని అంటే, ఈ వీడియో అనేది ఎప్పుడైతే నీ కంట పడుతుందో, అంటే కంటపడే సమయానికి నీ కర్మఫలాలు తగ్గితేనే నువ్వు చూడగలుగుతావు అని చెప్పి. ఇది అక్షరాల నిజమండి. ఎందువల్లనంటే ప్రతి విషయము కూడా మనం ఎప్పుడైనా సరే ఒక మంచి విషయాన్ని తెలుసుకోవాలి అనన్నా, ఒక మంచి విషయం చెయ్యాలి అనన్నా, ఒక పరిహారం చేయాలి అనన్నా కూడా మన కర్మఫలాలు తగ్గితేనే ఆ విషయాన్ని చూడగలుగుతాము. వెంటనే మనం చెయ్యాలి అన్న ఆలోచన అనేది అమ్మవారు మనకి కల్పిస్తారండి. అంతేకాకుండా వెంటనే ఈ కుంకుమని కూడా తాకు తల్లి, 2 అద్భుతాలు నీ ఇంట్లో జరుగుతాయని ఎప్పుడు కూడా మన ఛానల్లో చెబుతూ ఉన్నామండి. అమ్మవారికి ఇష్టమైన వస్తువులలో కుంకుమ అనేది అమ్మవారికి చాలా విశేషమండి. అలాగే ఈ అష్టమి తిథి రోజున అమ్మవారికి నిజంగా ఎవరైతే కనుక కుంకుమతో ఒక చిన్న పరిహారాన్ని, ఎన్నో రకాల పరిహారాలు ఉన్నాయండి అమ్మవారికి కుంకుమతో చేయవలసినవి. అలాంటిది కుంకుమతో కనుక ఇప్పుడు మనం చెప్పే విధంగా ఒక రెండు రకాల పరిహారాలు మీకు చెబుతానండి. అందులో మీరు ఒక్కటైనా సరే మీరు చేయగలిగితే నిజంగా మీ ఇంట్లో కూడా 2 రకాల అద్భుతాలు అనేవి జరుగుతాయని. ఎందువల్లంటే అండి, ఇంతకుముందు మనకి పోయిన వారం నాకు ఒక ఆవిడ మనకి మెసేజ్ పెట్టారండి, అక్క మీరు పోయిన అష్టమికి ఇలా చెప్పారు కదా, నాకు ఖచ్చితంగా 2 అద్భుతాలు ఒకే రోజు జరిగాయక్క అష్టమి తిథి రోజున అని. కుంకుమతో ఇలా చేశానక్క, మీరు కుంకుమతో ఎన్నో రకాల పరిహారాలు చెప్పారు, నేను ఇలా చేశాను అని. అదే ఇప్పుడు మీకు తెలియచేయబోతున్నానండి. నిజంగా అండి, ఎప్పుడు కూడా మనం అనుకుంటూ ఉంటాం, అక్క పంచమి తిథి రోజున నేను 3 పంచమీలు అమ్మవారికి ఇలాగ మొక్కుకొని మా హస్బెండ్ జాబ్ గురించి చేస్తున్నానక్క, నాకు ఒక 2 పంచమీలే చేయగలిగాను, మూడో పంచమి చేయలేకపోయాను అని. నిజంగా ఇవన్నీ కూడా ఏంటండి, మనకి ఒక పరిహారం చేయాలి, అది కంప్లీట్ అవ్వాలి అని అంటే అమ్మవారి ఆశీర్వాదము ఉండాలి, ప్లస్ మన కర్మఫలాలు కూడా తగ్గితేనే మనం మంచి పనులు చేయగలుగుతాం అనేది మనందరము కూడా అర్థం చేసుకోగలగాలండి. చాలామంది అక్క మీరు ఎన్నో పరిహారాలు చెబుతున్నారు, మాకు ఇంకా జరగలేదు అని బాధపడే వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారండి. అలా కాకుండా ఈరోజు ఈ వీడియో మీ కంట పడుతుంది అని అంటే ఖచ్చితంగా మీ కర్మఫలాలు తగ్గి మీరు ఈ పరిహారం చేసుకోగలుగుతారని నమ్మండి. అలాగే ఇప్పుడు చూపించబోయే ఈ పరిహారం ఏంటి అని అంటే అండి, కొంచెం కుంకుమ అనేది మటుకు మనం ఉంటే చాలండి. ఇంట్లో ఆల్రెడీ మీరు దేవుడి దగ్గరికి తీసుకొచ్చిన కుంకుమ అయినా సరే, లేదంటే కనుక రాత్రిలోపు కుంకుమ లేదనుకోండి, మీ ఇంట్లో ఆల్రెడీ అమ్మవారికి బొట్టు పెడుతూ ఉన్న కుంకుమ కాకుండా విడిగా ఒక 50 గ్రాముల కుంకుమ ప్యాకెట్ని తెప్పించుకోండి ఫ్రెండ్స్. తెప్పించుకొని ఇంట్లో ఎప్పుడు ఉంచుకోండి. ఇలా పరిహారాలు చేసుకోవడానికి మటుకు విడిగా పెట్టుకోండి. అమ్మవారికి అంటే దేవుడి పటాలకి మనం పెట్టే కుంకుమని ఈ పరిహారాల కోసం వాడకండి. అందువల్ల ఈరోజు సాయంత్రం లోపు అండి ఒక 50 గ్రాముల కుంకుమని తెచ్చిపెట్టుకోండి. ఆల్రెడీ ఇంట్లో ఉన్న కుంకుమ అయినా సరే మీరు ఉపయోగించుకోవచ్చు. నిజంగా అండి ఏమీ అవసరం లేదండి. మీరు ఒక అమ్మవారి ఫోటో ఉన్నా కానీ, లేదంటే విగ్రహం ఉన్నా కానీ పర్వాలేదు. లేదంటే చాలామంది అక్క మా ఇంట్లో విగ్రహం లేదు, ఫోటో లేదు అని చాలామంది రిపీటెడ్గా అడిగే క్వశ్చన్ ఇదేనండి. నిజంగా మనం ఎన్నోసార్లు తెలియచేస్తూ ఉన్నాము, మనకి అమ్మవారి ఫోటో లేకపోయినా విగ్రహం లేకపోయినా సరే మన పూజ గదిలో ఉన్న కామాక్షి అమ్మవారి దీపంలో కూడా అమ్మవారి ఫేస్, వారాహి అమ్మవారి ఫేస్ కనిపించింది అని మనం ఎన్నో రకాల అద్భుతాలు మనందరికీ చూపిస్తూ ఉన్నారు అమ్మవారు. అలాగా మీరు కామాక్షి అమ్మవారి దీపం వెలిగించే వాళ్ళైనా సరే, గజలక్ష్మి అమ్మవారి దీపం వెలిగించే వాళ్ళైనా సరే, అదే దీపాన్ని మీరు అమ్మవారిని మనసులో తలుచుకొనైనా వెలిగించవచ్చు. లేదక్క అనుకున్న వాళ్ళు మీరు విడిగా ఒక ప్రమిదతో అమ్మవారికి సపరేట్గా ఉత్తరం దిక్కు వైపు చూస్తూ ఉన్నట్టుగా ఆ దీపం అనేది ఎప్పుడు కూడా వారాహి అమ్మవారికి వెలిగించే దీపం అనేది ఉత్తరం దిక్కుగా చూస్తూ ఉన్నట్టుగా మీరు వెలిగించుకోవాలండి. చాలా వరకు కూడా ఐశ్వర్యం ప్రాప్తం అనేది మనకి కలగాలి అని అంటే ఉత్తరం దిక్కుగా అమ్మవారికి వెలిగించడం అనేది చాలా అద్భుతమైన ఒక విషయం అండి. అందువల్ల మీరు ఎప్పుడు కూడా అమ్మవారికి రాత్రిపూట, ఇంకా ఈరోజు హోరా సమయంలో చేసుకోండి ఫ్రెండ్స్ ఈ పరిహారాన్ని 8 గంటల నుంచి 9 గంటల వరకు. ఎప్పుడు కూడా అండి ఈ అష్టమి తిథి అనేది మనకి నిన్నటి నుంచి 24వ తారీఖు సాయంత్రం నుంచి ఈ రోజు అంతా కూడా అష్టమి తిథి, ఈ రోజు సాయంత్రం వరకు అష్టమి తిథి ఉందండి. కానీ సూర్యోదయం తర్వాత ఎప్పుడైతే ఈ గడియలు మొదలవుతాయో ఇంకా ఆ రోజంతా కూడా ఆ గడియలు అనేవి అష్టమి తిథి గడియలు అనేవి ఉంటాయి అనేది మనకి పురాణాల్లో చెప్పబడుతుంది. అందువల్ల ఈరోజు రాత్రంతా కూడా మీరు చేసుకోవచ్చు. మీరు ఒక చిన్న ఒక కప్పులో కానీ, ఇలాగ గాజు కప్పులో కానీ, లేదంటే గాజు గిన్నెలో కానీ, గాజు గ్లాసులో కానీ ఏదైనా సరే ట్రాన్స్పరెంట్గా ఉండే ఒక దాంట్లో తీసుకోండి. లేదంటే ఎప్పుడు కూడా పరిహారాలు చేసేటప్పుడు మీరు ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ మనం వాడుతూ ఉంటాము కదా, అలాగా మీరు ఏం చేస్తారనంటే ఒక చిన్న ప్లేట్లో కానీ కప్పులో కానీ కొంచెం ఒక స్పూను కుంకుమను తీసుకొని అందులో ఒక 5 రూపాయల కాయిన్ని మీరు ఏం చేస్తారంటే అమ్మవారికి 5 రూపాయల కాయిన్ అంటే చాలా విశేషం అండి. పంచమి తిథి రోజున 5 రూపాయలతో మనం ఎన్నో రకాల పరిహారాలు చేసి ప్రతిఫలాన్ని పొందాము కాబట్టి ఒక 5 రూపాయల కాయిన్ తీసుకోండి ఫ్రెండ్స్. మీ అరచేతిలో పెట్టుకోండి. అరచేతిలో పెట్టుకోవాలని ఎప్పుడు కూడా ఎందుకు చెబుతున్నాము అనంటే మన అరచేతిలో నిజంగా మనకున్న చక్రాస్ అన్నీ కూడా మనకి ఒక శక్తిని ఇవ్వడం కోసం, ఎలాంటి చక్ర అయితే కనుక బ్లాక్ అయిపోయి మనకి పని చేయకుండా ఉందో అలాంటి చక్రాస్ అన్నీ కూడా మనకి పని చేయాలి అని చెప్పి ఒక 5 రూపాయల కాయిన్ ఎప్పుడు కూడా అరచేతిలో పెట్టి పిడికని గట్టిగా మూసి మనం ఒక గుండెల దగ్గర ఆ చేతిని పెట్టుకొని అమ్మవారిని మీ కోరిక ఏదైతే ఉందో నిజంగా ఆ కోరికను తలుచుకొని ఆ 5 రూపాయల కాయిన్ ఆ కుంకుమలో వేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంకొక 5 రూపాయల కాయిన్ తీసుకొని ఇలాగే ఇంకొక కోరిక, 2 అద్భుతాలు అమ్మవారు ఈరోజు చేస్తారండి. మీరు ఏదైనా 2 కోరికలకు మాత్రమే ఇలా చేయండి. కుంకుమతోటి ఒక చిన్న కప్పులో కుంకుమను తీసుకొని అమ్మవారి ముందు పెట్టండి. ఒక 5 రూపాయల కాయిన్ తీసుకొని అరచేతిలో పెట్టుకొని చక్కగా నిటారుగా అమ్మవారికి అంటే ఉత్తరం దిక్కుగా చూస్తూ ఒక చిన్న దీపారాధన అమ్మవారికి వెలిగించి ఒక ఉత్తరం దిక్కుగా చూస్తూ చక్కగా ఒక 5 రూపాయల కాయిన్ అరచేతిలో పెట్టుకొని గుండెల దగ్గర పెట్టుకోండి. పెట్టుకొని మీ సమస్య ఏంటి, కోరిక ఏంటో చెప్పుకొని అమ్మవారి మంత్రాలు ఎన్నో రకాల మంత్రాలు మనం తెలియజేస్తూ ఉన్నాము. ఆ మంత్రాలు ఏదైనా సరే మీరు ఒక 2 నిమిషాల పాటు అనుకొని, లేదంటే అష్టలక్ష్మి అయిన మహా, ఈరోజు అమ్మవారికి అష్టమి కాబట్టి అందువల్ల అష్టలక్ష్మి అయిన మహా అని కూడా అనుకోవచ్చు, లేదంటే వజ్రఘోషం అనుకోవచ్చు, ఓం శ్రీం అని అనుకోవచ్చు. బీజాక్షరాలను మీరు ఏదైనా సరే అమ్మవారి మంత్రాలను ఒక 2 నిమిషాలు 5 నిమిషాలు అనుకొని ఆ 5 రూపాయల కాయిన్ని ఆ కుంకుమలో వేయండి. అలాగే ఇంకొక కాయిన్, రెండో కాయిన్ తీసుకొని రెండో కోరిక ఆ మనసులో అనుకొని అలాగే ఆ రెండో కాయిన్ని కూడా ఆ కుంకుమలో వేయండి ఫ్రెండ్స్. నిజంగా చాలా అంటే చాలా అద్భుతం అండి. ఇంకా చేసిన ఈ పరిహారాన్ని ఆ కుంకుమని, ఆ గిన్నెలో వేసిన కుంకుమని ఈరోజు అంతా కూడా అమ్మవారి దగ్గరే ఉంచేసేయండి. ఉంచేసి ఆ 2 కాయిన్స్ కూడా 5 రూపాయల కాయిన్స్ 2 కూడా అండి, మీరు ఎప్పుడైతే కనుక గుడికి వెళతారో అప్పుడు ఆ 2 కాయిన్స్ కూడా అమ్మవారి ఉండిలో వేసేయండి ఫ్రెండ్స్. ఇంకా అలా పెట్టిన కుంకుమని మీరు ఇంట్లో ఏదైనా సరే ఒక చిన్న కప్పు, ఒక బాక్స్లో కానీ దేంట్లో అయినా సరే వేసుకొని మీరు మామూలుగా ఇంట్లో వాడుకోవడానికి, బొట్టు పెట్టుకోవడానికి కానీ, ఎవరైనా వస్తే బొట్టు వాళ్ళకి పెట్టడానికి కానీ మీరు ఉపయోగించుకోవచ్చు. నిజంగా అలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ కోరికలు అనేవి 2 అద్భుతాలు ఈ రోజే మీ ఇంట్లో జరుగుతాయండి. ఖచ్చితంగా తీరతాయి అనేది చాలామంది మంచి రిజల్ట్ వచ్చిందని చెబుతున్నారు. మీరు కూడా ఒకసారి ప్రయత్నించండి. ఎందువల్లంటే అమ్మవారి కుంకుమకి అంత శక్తి ఉందండి. కుంకుమకి కానీ 5 రూపాయల కాయిన్ కానీ చాలా శక్తి ఎక్కువ కాబట్టి ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.